కళా ప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు ఇరవై ఐదవ భాగం పద్దెనిమిది ఎనిమిది ఇరవై నాలుగు. తోట వెంకటేశ్వరరావు గారి గురించి చెప్తున్నారు. పురుషుడు స్త్రీ పాత్ర ధరించటం ముళ్ళ కిరీటం ధరించటంలా కేవలం చీర కట్టడం, రవిక తొడుక్కొని జడేసి పూలు పెట్టి నగలతో అలంకరించుకోవటం సరిపోదు. అంగ విన్యాసాలతో, వాక్చాతుర్యంతో, ఉయ్యారపు నడకతో, చందురు తొక్కే చిరునవ్వుతో, పలుకుతో, పులుకుతో, కను సైగలతో, అందమైన అలంకరణతో రసజ్ఞుల హృదయాలను చెలిగింతలు పెట్టి ఆడవాళ్లే అసూయపడేట్టు నటించడం పురుషుడైన స్త్రీ పాత్రకి ఎంత కష్టం. ఇంత క్లిష్టమైన ఆయా స్త్రీ పాత్రలను పోషించటానికి ఎంత సామర్థ్యం కావాలి, ఎంతటి దీక్ష ఏకాగ్రత కావాలి. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు, ఆచరణమైంది కాదు. కానీ తోట వెంకటేశ్వరరావు ఆంధ్ర నాటక రంగంలో స్త్రీ పాత్ర అభినయంలో ఒక విశిష్ట స్థానం సంపాదించారు. తోట వెంకటేశ్వరరావు కృష్ణా జిల్లా బందర్ తాలూకా గూడూరులో జన్మించారు. తండ్రి మరణం తరువాత బందరు వెళ్ళి కొంతకాలం హిందూ హై స్కూల్లో చదివి నేషనల్ కాలేజీలో చదువుతుండగా ఉన్నవ రాజగోపాల కృష్ణయ్య గారి ప్రోత్సాహం హిందీ నాటకమైన చంద్రగుప్తలు హెలెన్ పాత్రను, పుష్పార్లో సరస్వతి పాత్ర ధరించారు. నేషనల్ కాలేజీలో చదువుతుండగా ముట్నూరు కృష్ణారావు గారితో పరిచయమై కృష్ణాపత్రికలో బొమ్మలు, పెయింటింగులు వేసేవారు. అలా నేషనల్ కాలేజీ చిత్రకళాభ్యాసం, ముట్నూరి వారితో పరిచయం తోట వెంకటేశ్వరరావు గారిని ప్రతిభావంతుణ్ణి చేసి ఒక పక్క అలా వ్యాసంగం సాగిస్తూనే గణపతి ఉత్సవాలకు బందర్లు ఈడేపల్లి గుళ్ళ దగ్గర నాటకాలు ఆడేవారు. శశికరేఖా పరిణయంలో నారదుడు, ఉత్తర కుమారుడు, శశిరేఖ సూత్రధారుడు మొదలైన నాలుగు పాత్రలు ధరించి ఒకదానికి రెండవ దానికి పొంతన లేక నటించడంతో నలుగురు నాలుగు వేషాలు ఎలా వేశారా ఎలా రక్తి కట్టించాడ్రా అని నివ్వరపోయారు. తోట నటనాభినయం అందరూ బందరంతా తెలిసిపోయాయి. ముఖ్యంగా ఆయన ధరించే ఆడవేషం అందరినీ బాగా ఆకర్షించింది. ఈ వార్త విన్న డివి సుబ్బారావు ఆయన నడిపే ఇండియన్ డ్రామాటిక్ కంపెనీలో పాత్ర ధారణకు ఆహ్వానించారు. ఆనాడు అది చాలా గొప్ప విషయం. ఆ సమాజంలో మొదట్లో తోట మాతంగ కన్య పాత్ర ధరి తోట అని ఆయన మాతంగ పాత్ర ధరించి వెంటనే కలహంటి కలహ కలహకంఠి పాత్ర కూడా వేశారు. రెండు పాత్రల మధ్య ఉన్న వైవిధ్యాలు ఉన్నంతలో ఎంతో గొప్పగా నటించి చూపారు. అలానే చిత్రనళీయంలో భారతి ఆ వెంటనే మరో పాత్రను సామర్థ్యంగా నిర్వహించారు. తర్వాత నారాజు నాటకంలో చెన్నాదేవి, వింధ్యరాణిలో వింధ్యరాణి పాత్ర, హరిశ్చంద్రలో చంద్రమతి, చిత్రనళీయంలో దమయంతి, పాండవ విజయంలో ద్రౌపది, వసంతసేనలో దమనిక అద్భుతంగా నటించేవారు. ముఖ్యంగా నారాజు నాటకంలో చిన్నరాణి పాత్ర చాలా క్లిష్టం. ఆ పాత్ర ప్రవేశంలోనే కరతాళ ధ్వనులు అందుకున్నారు. ఆనాడు తోట స్త్రీ పాత్రలు గొప్ప పేరు తెచ్చాయి. ఒక పక్క స్థానం, రెండవ పక్క తోట, వీళ్ళిద్దరే కొన్ని ఏళ్ల పాటు స్త్రీ పాత్రలు మకుటాయమానంగా నటించారు. తోట వింధ్యరాణి నాటకంలో ఐదు వందల సార్లు పాత్ర ధరించారు. అలాగే హరిశ్చంద్ర, నారాజు నాటకాల్లో లెక్కకు మించిన ప్రదర్శన. తోట ఏడేళ్ల ఏడేళ్ళు ఆర్ట్స్ కాలేజీ పెయింటింగ్లో ఉత్తీర్ణుడయ్యారు. తర్వాత వింధ్యరాణి చలనచిత్రంగా తీయబడటంతో ఆయన మద్రాసు వచ్చారు. వింధ్యరాణిలో మా పండిట్రావు కూడా యాక్ట్ చేశారు. వింధ్యరాణి చిత్రం కొంతవరకు తయారై ఆగిపోవటంతో అష్ట కష్టాలు పడ్డాడు. చివరికి ఆ ఆ చిత్రంలో ఏ పాత్ర వేయరు. నిరుత్సాహంతో బందరు వెళ్ళి ముట్నూరు కృష్ణారావు గారి కృష్ణా పత్రికలో ఆదరణలో బిడ్డగా పెరిగారు. ముట్నూరి వారు కన్న బిడ్డగా చూశారు. కృష్ణారావు గారి మరణంతో ఎడారిలో మనిషిగా ఏం దిక్కుతోచక మద్రాసు చలనచిత్ర రంగానికి వెళ్ళి వాలి సుగ్రీవలో రాముడు, మరో సినిమాలో కృష్ణుడు వేశారు. తర్వాత నటనకు స్వస్తి చెప్పి అమ్మలక్కడు చిత్రానికి మొదటి ఆర్ట్ డైరెక్షన్ చేతపట్టారు. ఈనాటికి సుమారు వంద చిత్రాలకు ఆర్ట్ డైరెక్టర్గా ఉన్నాడు. తోట ఆర్ట్ డైరెక్టర్ తోట అని ఉండేదన్నమాట.
అవేటి నాగేశ్వరరావు ఆంధ్ర నాటక రంగ అభివృద్ధికి మహత్తర సేవ చేసిన సురభి కళాకారుల కుటుంబంలో జన్మించి సురభి నాటక రంగానికి, దాని ద్వారా ఆంధ్ర నాటక రంగానికి అహర్నిశలు కృషి చేసి తన జీవితాన్ని కళకు అంకితం చేసిన ఏ నాగేశ్వరరావు, అవేటి నాగేశ్వరరావు గారు పంతొమ్మిది పద్నాలుగు జూలై ఒకటిన కడప జిల్లా ముద్దనూరులో జన్మించారు. తండ్రి స్వర్గీయ అవేటి వెంకటస్వామి, తల్లి అంజమ్మ. వారి కుటుంబమే నాటక సమాజంగా ఏర్పడాలనే సంకల్పంతో తండ్రి వెంకటస్వామయ్య పంతొమ్మిది ముప్పై నాలుగు సెప్టెంబర్ నాలుగవ తేదీ పశ్చిమ గోదావరి జిల్లా దూపిచెర్ల గ్రామంలో మొదటిసారిగా తులాభార నాటకం ప్రదర్శన. కథానాయిక పాత్ర నాగేశ్వరరావు ధరిస్తే అన్నగారి భార్య పూర్ణిమ కథానాయకి పాత్ర ధరించి, వివాహ తరువాత భార్య చెల్లాయమ్మ కూడా నాయకి పాత్ర ధరించి మూడేళ్లలో వీరి నాటక సమాజం మూడు పూలు ఆరు కాయలుగా సమాజానికి సేవ చేసి, అంతకుముందు నాటకంలో సీనుకు సీనుకు మధ్య వ్యవధి ఉండేది. దాన్ని మార్చి కనురెప్ప పాటులో తెరపడే విధానాన్ని నాగేశ్వరరావు గారు ప్రవేశపెట్టారు. తనకు గల ఉన్నత ఆశయాలను రంగస్థలం మీద ప్రయోగించటం ప్రారంభించారు. ప్రధాన రంగస్థలానికి రెండు పక్కల రెండు రంగస్థలాలు నెలకొని వాటికి తగిన సీనులు, సెట్టింగులు తయారు చేయించి మూడు రంగస్థలాలలో నాటకం ఆడించేవారు.
తరువాత ట్రాలీ స్టేజిని ఏర్పాటు చేసి చక్రాల మీద బల్లలతో మరొక నాటక రంగాన్ని ఏర్పాటు చేసి రంగస్థలంగానే ట్రాలీనే ఉపయోగిస్తూ ప్రేక్షకులలో ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగే విధంగా త్రీ డైమెన్షన్ స్టేజిని డైమెన్షన్స్ స్టేజిని మూడు రంగస్థలాల నాటక ప్రదర్శన, box works, revolving stage, transfer రంగస్థలం ఇలాంటివెన్నో తన పరిశోధనల వల్ల ఇతర రాష్ట్రాలు పర్యటించి తెలుసుకున్నవి ఎంతో వ్యయ వ్యయ ప్రయాసంతో రంగస్థలంలో ప్రవేశం. హరిశ్చంద్ర నాటకంలో అడవి తగలపడిపో, క్షణంలో వర్షం రావడం, శ్మశానం, ఈ ఘట్టానికి వెనక కాశీనగరం రాత్రి వెలుగులో కనపడటం, వెన్నెల రాత్రి ఎఫెక్ట్, కృష్ణలీలలో కాళీయమర్దనం సీపి చూపించడం, కృష్ణుడు సర్పరాజు పొగరు అణచే పోరాట దృశ్యాన్ని గ్లాస్ కర్టెన్ మీద అతి బీభత్సంగా చూపించారు. నాగేశ్వరరావు గారు భిన్న ప్రవృత్తి గల పాత్రలు ధరించి హరిశ్చంద్రలో హరిశ్చంద్ర పాత్ర అద్భుతం. ఉద్యోగ విజయాల్లో దుర్యోధన పాత్ర ప్రతిభావంతంగా పోషించారు. వసంతసేనలో శకార పాత్ర అన్నిటికంటే భిన్నం. ఈ పాత్రకు ఆయన ప్రాణమే పోశారు. లవకుశలో ఆయన రామ పాత్ర ఎంతో రమణీయంగా కమనీయంగా ఉంది. బాలనాగమ్మలో మాయల మరాఠీ పాత్ర ప్రళయ గంభీరంగా ఉంది. ఆయన రామదాసు పాత్రను భక్తి పారవశ్యంతో మునిగి చేసేవారు. అలాగే నాటక కళాభివృద్ధికి ఎన్నెన్నో పథకాలు వేసుకొని, ఎన్నెన్నో ఆశయాలు రూపొందించుకొని, ఎన్నో బంగారు కలలు కని కార్యరూపంలో పెడదామనుకుంటూ ఉండగా కర్నూలు జిల్లా నాగలాపురంలో నాటకాలాడుతూ పంతొమ్మిది అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరు రక్తపోటుతో హఠాత్తుగా మరణించటం ఆయన ఆశయాలన్నీ మరుగున పడ్డాయి. ఆయన ఆంధ్రదేశమంతటా కొన్ని వందల నాటకాలు ప్రదర్శించి ఎన్నో ముఖ్య పాత్రలు ధరించి ఎన్నో బహుమతులు, ఘన సన్మానాలు పొందారు. నాటక ఆంధ్ర నాటక కళా పరిషత్తులో, సంగీత నాటక అకాడమీలో పనిచేశారు. పంతొమ్మిది నలభై ఏడులో సురభి నాటక సమాజాలన్నిటిని ఏకం చేసి సంఘాన్ని కూడా ఏర్పాటు. ఆయన మితభాషి, చమత్కారి, హాస్యప్రియుడు, ఏ దురభ్యాసాలు లేని శుద్ధపూస మణిపూస, నిరాడంబరుడు, నిరగ. తూములూరు పుల్లయ్య. తెలుగు నాటక రంగంలో అనేక మంది ప్రసిద్ధ నటులు పురుషులే కాక స్త్రీ పాత్రలు ధరించిన వాళ్ళు ఉన్నారు.
ఆ స్త్రీ పాత్రలు ధరించినటువంటి తెలుగు పురుష పాత్రలు కూడా వేశారు. కానీ పుల్లయ్య గారు మొదటి నుంచి చివరి దాకా స్త్రీ పాత్రలే వేశారు. అందులో హాస్యరసానికి సంబంధించినవి ఎక్కువ. పేదతనంలో ఇల్లు గడవక తల్లిదండ్రులు పోతకమూరు నుండి గుంటూరు చేరారు. పోతకమూరు నెల్లూరు జిల్లా దర్శిలో ఉంది తాలూకు. పుల్లయ్య గారు పద్దెనిమిది తొంభై ఆరులో పోతకమూరులో జన్మించారు. గుంటూరు హిందూ నాటకమనే ఫస్ట్ కంపెనీ పద్దెనిమిది ఎనభై రెండులో మొదలు పంతొమ్మిది పన్నెండు వరకు కుండుభొట్ల సుబ్బరాయ శాస్త్రి, పాతూరి శ్రీరాములు, పోలూరు హనుమంతరావు, తోలేటి అప్పారావు మొదలైన వాళ్ళ నిర్వహణలో ఉంది. ఫస్ట్ కంపెనీలో అనేకమైన ఉద్దండులైన నటులు ఉన్నారు. హరిశ్చంద్రరావు, హరిప్రసాదరావు, హరి ప్రసాద ఇంటి పేరు హరి, హరి ప్రసాదరావు, కలపటపు నరసింహారావు, కలపటపు నరసింహారావు అని మాతో ఉయ్యూరులో ఒక సెకండ్ గ్రేడ్ టీచర్ ఉండేవాడు. ఆయన పాపం పేదవాడు, దెబ్బతినేవాడు, అనారోగ్యం కూడా. ఆయన డబ్బు కావాలంటే చిన్న కాగితం మీద వాళ్ళ అబ్బాయికి కాగితం పంపించి అందులో please please give me fifty rupees hundred rupees ఏదో అని రాసి పంపేవాడు. అది ఇచ్చి పంపిస్తూ ఉండేవాడు. అలా చచ్చిపోయాడు. అలాగే నౌషర్ బాబు, నౌషర్ వాంజీ, కోపెల్ల హనుమంతరావు, పత్రి గోపాలరావు, ఇవటూరి వియ్యన్న, బొడ్డుపల్లి శాస్త్రులు, మల్లాది సోమయాజులు, బలిజేపల్లి లక్ష్మీకాంత్, పత్రి శ్రీనివాసరావు, కోటంరాజు లక్ష్మీకాంతం, నాళ్ల చెరువు నరసింహారావు, భువనగిరి లక్ష్మీనారాయణ, వారణాసి బలరామయ్య మొదలైన ప్రసిద్ధ నటులతో విరాజిల్లింది ఫస్ట్ కంపెనీ. ఈ కంపెనీలోనే తూములూరు పుల్లయ్యగా అద్వితీయమైన తన నాటకళా వైదుష్యాన్ని ప్రదర్శించిన పితామహుడుగా, నటకాగ్రేసరుడుగా పేరు ప్రతిష్టలు గడించారు. తూములూరు శ్రీ దక్షిణామూర్తి శాస్త్రి గారు నాకు మెంటార్, గురువుగా. ఆయన ఒంగో ఆయన కాలేజీ సంస్కృత పొన్నూరు సంస్కృత కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎలా పరిచయమైందో తమాషాగా నాతో ఎన్నో రాయించారు ఆయన. ఎంతమందో సంస్కృత కవుల గురించి వివరాలన్నీ నాకు పంపించి నాతో రాయించిన మహానుభావుడు ఈ మధ్యనే రెండు మూడేళ్ల క్రితం చనిపోయారు. కనుక ఆయన ఈయనకి సంబంధం. తర్వాత హరిప్రసాదరావు, కోపల్లె మొదలైన ప్రసిద్ధ నటులతో చిత్రనళీయంలో భారతి, సింగి సింగల్లో సింగి చింతామణిలో శ్రీహరి హరిశ్చంద్రలో కలహం కలహకం, సారంగధరలో రత్నాంగి, పాదుకలో మందర మొదలైన పాత్రలు అద్వితీయంగా పోషి నాటకాల్లో పాత్రలు ధరిస్తూనే స్కూల్ ఫైనల్ దాకా చదివారు. హరిప్రసాదరావు గారితో కలిసి జిల్లా కోర్టులో కాపీ రైటర్గా కూడా ఆనాటి ప్రసిద్ధ నటులందరితో కలిసి వేణి సంహారం, శ్రీరామజననం, రోషనార, గాంధీ విజయం మొదలైన నాటకాలలో కూడా పాత్రలు ధరించి యానీ బీసెంట్, దువ్వూరు సుబ్బమ్మ మొదలైన దేశభక్తుల వ్యక్తిత్వాలను అమోఘంగా ఇమిటేట్ చేసి ప్రేక్షకుల మన్ననలు పొందారు. పగలు కోర్టులో ఉద్యోగం, రాత్రి నాటకాలు ఆడడం, ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని నలభై నుంచి అరవై వరకు పంతొమ్మిది అప్పుడప్పుడు అఖిల సాహిత్య కళాభివర్ధక ఆంధ్ర సంసత్, ఆంధ్ర విజ్ఞాన లలిత కళా పరిషత్తులు ఏర్పాటు చేసిన నాటకాలు ప్రజల కోరిక మీద నాటకాలు ఆడేవారు. పుల్లయ్య గారు హరిప్రసాదరావు గారిని తమ గురువుగా, బెల్లంకొండ సుబ్బారావు గారిని తమ సమకాలీకుడిగా చెబుతారు. వాచిక విధానంలో, భావయుక్తమైన పద్య పఠనంలో, పాత్రోచితమైన అభినయ విన్యాసంలో అందవేసిన చెయ్యాయి. ఆనాడు గుంటూరు నాటక రంగంలో ప్రముఖుడిగా వెలుగొందిన పుల్లయ్యగా పంతొమ్మిది వందల యాభై మూడులో ఉద్యోగ విరమణ చేసి అరవై ఐదు అంటే పదమూడేళ్ల తరువాత పన్నెండేళ్ల తర్వాత అక్టోబర్లో విజయదశమి నాడు చనిపోయారు. పి కృష్ణారెడ్డి. కవులకు, కళలకు, కళావేత్తలకు, కళారాధకులకు, రసికులకు, ప్రసిద్ధి నటులకు జన్మస్థ ప్రసిద్ధ నటులకు జన్మస్థలమై ఆంధ్రదేశంలో ఆణిముత్యంలా భాసిస్తున్న పట్టణం కడప జిల్లా ప్రొద్దుటూరు. అక్కడే అగస్త్యేశ్వర స్వామి ఉంటారు. ఆ అగస్త్యేశ్వర స్వామి సన్నిధిలోనే ఆయన శివతాండవం రచించినటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు అక్కడే నాంది ప్రస్తావన చేసి ఆయన శివతాండవం రాసి ఆ దేవుడికి వినిపించి, అలాంటి కళాక్షేత్రంలో ముక్తిరామేశ్వరంలో పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరంలో పి కృష్ణారెడ్డి జన్మించారు. చిన్నతనం నుండి అనేక నాటక సమాజాల్లో పాల్గొని పండితుల చేత అశేష రాయలసీమ ప్రజానీకం చేత అద్వితీయ హాస్య నటుడుగా, రాయలసీమ హాస్య నట రత్నంగా పేరు పొందినవాడు ఆయన. రెడ్డి గారు చిన్నతనంలో పెద్ద చదువు చదవరు. చదువు మీద కంటే కళల మీద మోజు. అందులో నాటకాల్లో వేషాలు మరా ఇష్టం. ఈ సరదా తీరాలంటే తాను స్వయంగా నాటక సమాజాన్ని స్థాపించగలడా? అంతటి తాహతు లేదు. అందులో నాటకాలు వేసే అవుననిపించుకోవటం మాటలా? అందుకు ఎంత ప్రతిభా సంపత్తి ఉండాలి, ఎంత విద్యా గంధం ఉండాలి. అది సామాన్యులకు సాధ్యమయ్యే కాదుగా. అలా నిరుత్సాహపరుస్తూ ఉండేవాడు కొంత కళల మీద ఉండే అభిమానంతో బెజవాడ సరస్వతి నాట్య మండలి వాళ్ళు నిర్వహిస్తున్న నాటకాల్లో పాత్ర ధరించి కొంత అనుభవం పొంది, ఆ అనుభవంతో ఆత్మవిశ్వాసంతో అమిత ధైర్యంతో సాహసించి పంతొమ్మిది నలభై రాయలసీమ నటీనటుల శ్రీకృష్ణ నాట్య మండలి ప్రొద్దుటూరులో స్థాపించి చింతామణి, సక్కుబాయి, హరిశ్చంద్ర, తులాభారం మొదలైన నాటకాలు ప్రదర్శిస్తూ ఆ నాటకాలు సుబ్బిశెట్టి, వసంతకడు, కాశీపతి, విశ్వామిత్రుడు మొదలైన పాత్రలు రసాత్మకంగా అభినయించి ఒక ప్రత్యేక శోభ చేకూర్చి ఆ విధంగా రాయలసీమ జిల్లాలలో వారి నాట్యమండలి ద్వారా ప్రదర్శనలు ప్రజాదరణ పొంది నటుల్లో క్రమశిక్షణ పెరగాలని, సుస్థిరమైన నాటక సమాజాలు ఏర్పడాలని, నటుల మనస్తత్వంలో మార్పు రావాలని, ఉత్తమ కళారాధనకు తానొక సాధనంగా ఉండాలని ఆదర్శంతో రామలింగేశ్వర నాట్య మండలి స్థాపించి స్వయంగా నాయకత్వం వహించి ఆనాటి ప్రసిద్ధ రంగస్థల రంగస్థల నటులు గగ్గయ్య, పారుపల్లి సోమధరుడు, నిడుముక్కల టి రామకృష్ణ శాస్త్రి, శ్రీమతి ఋష్యేంద్రమణి, పువ్వుల అనసూయ మొదలైన వాళ్లతో కృష్ణలీల, సావిత్రి, సారంగధర నాటకాలు ప్రదర్శించారు. కేవలం ఆర్థిక దృష్టి కాక ప్రధానంగా అనేక సంస్థలకు, నిరుపేద కుటుంబాలకు వచ్చిన ధనాన్ని కూడా సహాయంగా ఇచ్చేవారు. రెడ్డి గారి చింతామణిలో సుబ్బిశెట్టి పాత్ర విశిష్ట స్థానాన్ని సంపాదించి పెట్టారు.
వినూత్న పద్ధతిలో పాత్ర ఔచిత్యానికి భంగం లేకుండా మెత్తని హాస్యంతో ఆ పాత్రకు ఒక సహజత్వాన్ని ఆపాదించి మహాముఖుల ప్రశంసలు పొందారు. సర్వసామాన్య జనుల అభిమానానికి పాత్ర. మహాకవులైన పుట్టపర్తి, గడియారం వెంకటశాస్త్రి మహాకవుల సాహచర్యంతో అనేక పురాణ రహస్యాలు తెలుసుకొని ఆయా పాత్రలకు రంగస్థలంపై సరికొత్త రూపురేఖలు దిద్దుకొని అత్యుత్తమ కళాకారుడు కృష్ణ. ఆనాటి నుండి ఇవాల్టి వరకు అనేక మంది యువతి యువ నటీనటులకు శిక్షణ ఇస్తూ వచ్చారు. వారి మధుర స్మృతులు, అపూర్వ అనుభవాలు అప్పుడప్పుడు వివరిస్తూ ఉంటే వారి ఉన్న ఆత ఉన్నతాశయాలు, మధుర భావులు, స్నిగ్ధ హృదయం మనకు అర్థమవుతుంది. స్టానస్లవిస్కీ స్టానస్లవిస్కీ ఇలా అన్నాడు, ఊహించు కల్పించుకొను నటించే శక్తిగల నటీనటులు ఏ పాత్రనైనా సమర్థంగా నటించి రాణించగలరు. ముక్కామల రాఘవయ్య. నాటక రంగం తొలి దశలో ఉత్సాహవంతులైన యువ కళారాధకులు అనేక మంది నాటక రంగంలో కేవలం ఉత్సాహమే కాక కళాతృష్ణతో కళను ఆరాధించి డబ్బు సంపాదించాలనే దృష్టి ఏ ఒక్కళ్ళకి ఉండేది కాదు. బ్రిటిష్ బానిసత్వంలో మగ్గుతున్న ప్రజానీకాన్ని కళ ద్వారా ఏదో సందేశాన్ని ఇవ్వాలని, తద్వారా కళారాధన, కళా సేవ చేయాలని అత్యున్నత భావాలతో జీవి అలా జీవించిన వారిలో విద్యాగంధమున్న మేధావులు, డాక్టర్లు, లాయర్లు, ఉపాధ్యాయులు కోకొల్లలు. అలా కోవకు చెందిన వారి ముఖ నాటకాలు ప్రయోక్తగా దర్శకత్వ బాధ్యతలు నిర్వహించడమే కాక ఆ నాటకాలలో కైక, నల్లమాంబ, సుభద్ర, సత్యభామ, చింతామణి మొదలైన స్త్రీ పాత్రల్ని రమణీయంగా ప్రదర్శి కీర్తిశేషులు పారుపల్లి సుబ్బారావు గారి మన్ననలు పొందటమే కాక నటకావతంస, రంగపుష్ప మొదలైన బిరుదులు ప్రేక్షక సమక్షంలో అందారు. రాఘవయ్యారు పురుష పాత్రని ఎంత ధీమ నటించేవాళ్ళు స్త్రీ పాత్రని అంత సమర్థవంతంగా అభినయించారు. పంతొమ్మిది ముప్పై నాలుగులో కస్తూరి నరసింహారావు గారి సమాజంలో నరకాసురవధలో సత్యభామ పాత్ర ధరించి రేపల్లె పౌరుల చేత రజిత పాత్ర అంటే వెండి పాత్ర బహుమతి. పంతొమ్మిది ముప్పై ఆరులో జాగర్లమూడి యువజన సమాఖ్య వారి ఖిల్జీ రాజ్య పతనంలో కమల పాత్ర ధరించి గుంటూరు జిల్లా బోర్డు ఆఫీసులో ఇచ్చిన ప్రదర్శనలో డాక్టర్ రంగా గారి రంగాచారి గారిచే సువర్ణ కంకణాన్ని బహుమతిగా. ఒక పక్క ఉపాధ్యాయ వృత్తి, ఇంకో పక్క నాటక సమాజాల స్థాపన, నాటకాలకు దర్శకత్వం, నటులకు తర్ఫీదు, పాత్రలు ధరించటంతో పాటు పంతొమ్మిది నలభైలో ఉపాధ్యాయ సంఘాన్ని స్థాపించి రాణి సంయుక్త నాటకానికి దర్శకత్వం వహించటమే కాక అందులో వరదాయి పాత్ర కూడా అనేక చోట్ల ధరించి అనేక చోట్ల రజత పతకాలు. ఢిల్లీ రాజ్య పతనం ఢిల్లీ రాజ్య పతనంలో కమల పాత్ర దర్శించిన ప్రదర్శించిన మాధవ పెద్ది చూసిన మాధవ పెద్ది రాఘవయ్య గారిని ఎంతో మెచ్చారు. నలభై ఏడు పంతొమ్మిది నలభై ఏడులో చల్లపల్లి కోటలో జమీందారు గారి సమక్షంలో ఖిల్జీ రాజ్య పతనంలో కమల పాత్ర ధారణ జమీందారుల ప్రశంసతో పాటు చీరలు బహుమతులు. ఆయన కమల పాత్రాభినయం అంత విశిష్టం. పంతొమ్మిది యాభై ఒకటిలో సుప్రసిద్ధ చలనచిత్ర నటులు కళాప్రియుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారి నాటక సమాజంలో చేరి వీరాభిమన్య, నాయకురాలు మొదలైన నాటకాలు దర్శకత్వం వహించి సుభద్ర, నలగామరాజు పాత్రలు వేసి పౌరాణిక చారిత్రక నాటకాలే కాక కులం లేని పిల్ల, నేటి న్యాయం, పల్లెపడుచు మొదలైన సాంఘిక నాటకాలకు ప్రయోక్తగా ఉండి పాపన్న పంతులు, ధర్మయ్య, సూరయ్య మొదలైన పాత్రల్ని కూడా సమర్థవంతంగా నటించి ఉప్పాల వెంకట సుబ్బయ్య గారిచే రజత పాత్రను పండిత శాల్వ బహుకరంగా తీసుకొని బహుకృతిగా. రాఘవయ్య గారు ఎన్ని చోట్ల ఉపాధ్యాయులుగా ఉన్నారో అన్ని చోట్ల నాటక సమాజాలు స్థాపించి ఉత్సాహమున్న యువకులందరినీ చేరదీసి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, నాటకాలు ప్రదర్శించడం, ప్రశంసలు పొందడం పరిపాటే. గ్రామీణ నాటక రంగ అభివృద్ధి కోసం ఎక్కువ పాటుపడ్డారు. ఆయన అభ్యుదయవాది, స్వతంత్ర పిపాస, కళాప్రియ. రాఘవయ్య గారు పిచ్చివాడు అనే ఏకపాత్రాభినయాన్ని కొత్త పంథాలు రచించి నూతక్కిలో జరిగిన గుంటూరు జిల్లా యువజన సంఘం వారి ఏకపాత్ర అభినయంలో ప్రదర్శించి ఉత్తమ నటులుగా ఎన్నుకోబడి మొదటి బహుమతి, రెండు వెండి పతకాలను, పాత్రలను, యోగ్యతా పత్రాన్ని అందుకున్నారు. సుప్రసిద్ధ రంగస్థల నటుడు కస్తూరి నరసింహారావు గారు నరకాసుర వధలో రాఘవయ్య గారి సత్యభామ పాత్రను దర్శించి శ్లాఘించి బంగారు పతకంతో పాటు నటకావతంస అనే బిరుదు కూడా ఇచ్చారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఆంధ్ర నాటక రంగాన్ని బహుముఖ సేవలు చేసిన ముక్కామల రాఘవయ్య గారు ఉపాధ్యాయులు పదవీ విరమణ చేశారు. కానీ ఇవాళ ఆయన పరిస్థితి కడు శోచనీయం. పక్షవాతంతో బాధపడు. కానీ ఈనాడు ఆయన పెన్షన్తో జీవయాత్ర గడు. అది శాపమా వరమా? ప్రతి నటుడి జీవం జీవితం చరమ దశలో ఇలా అలిపోవాల్సిందేనా? ఆదుకోవాలి. రాఘవయ్య గారి ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఆదుకోవాలని పాపం చాలా ఆవేదనతో మిక్కిలినేని గారు చెప్పి దాన్ని ముగించారు. రేపు ఆర్ యశోదమ్మ గురించి తెలుసు.